అట్టలు, పేపర్లు, థర్మాకోల్, పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుప సామాను. తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం ఎందుకు? ఏదైనా చెత్తే కదా. ప్లాస్టిక్ సంచులు, బ్యాటరీలు, గాజు పెంకులు తినే వ్యర్థాలతో కలిపి పారేస్తే అవి చూసుకోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి. అందుకే మనం పొడి చెత్త.
అలాగే.
నీ పేరా?
నా పేరు మహాలక్ష్మి నాయుడు అయ్యా.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఈ పని మీరు?
దా.
మేము
సంవత్సరం నుంచి.
ఆ, అయిపోతుంది.
ఇది ఏ విధంగా చేస్తున్నారు మీరు చెప్పండి నాకు.
ఇది తరి పొడి చెత్త సార్. ఇది తరి అండి.
ఇది ఇది తడి సార్,
ఇది భూమిలో కలిసిపోయిన చెత్త అంటారు. ఇది ప్లాస్టిక్, రబ్బరు, అది తరిది పొడి పొడిదండి.
బ్లూ తీసి బ్లూ
ఇంటింటికి పోయి
ఇంటింటింటికి పోయి వాళ్ళకి సమాంతరం మౌతు ఉన్నది. ఒకవేళ లోపల ఉన్న వాళ్ళకి లోపలికి మౌత్ వినపడేలాగా, ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి మా చెప్తాం సార్, తరి పొడి సపరేట్ సపరేట్ చేయాలమ్మా అది చెప్ప. వాళ్ళు వినకపోతే మేము మళ్ళీ వాళ్ళకి చూపిస్తాం సార్. దోమలు పరిచి ఇప్పుడైతే మేమైతే ఒక రెండు వందల యాభై ఇల్లుకి వెళ్తున్నాం సార్.
ఎంతవరకు చేయగలుగుతున్నారు? ఏంటమ్మా మీరు చేస్తానా?
పెడతా సార్, పెడతా.
తడి చెత్త సార్.
ఇదిగోండి సార్, తరి పొడి అలా వాళ్ళకే ఇచ్చింది
ఇదంతా తడి చెత్త సార్.
వాళ్ళకి చెప్పారు కరెక్ట్గా ఉందా?
చెప్పాం సార్. కరెక్ట్గానే ఉంటుంది సార్.
కరెక్ట్గా ఉంది అయ్యా
తర్వాత పొడి బియ్యం ఉంటుంది
ఏంటమ్మా ఇప్పుడు నువ్వు కరెక్ట్గా చేసుకొని వచ్చావా?
ఇంకో సార్.
మొత్తం అంతా కూడా క్లీన్ చేసి
అవును సార్.
మొత్తం.
ఒకరికి వినకపోతే వాళ్ళకి చూపిస్తాం సార్, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని చెప్పి.
మేము మళ్ళీ మళ్ళీ ఎలా చేయాలో ఏటని శుభ్రంగా
ఎంతవరకు మీరు ఎన్ని ఇళ్ళు చూస్తున్నారు?
మేమైతే రెండు రెండు వందల యాభై మంది సార్.
మేము నూట ఇరవై
రెండు వందల యాభై ఇళ్ళు చూస్తారు. మీకు నమ్మకం ఉందా ఇది బాగా జయప్రదం అవుతుందని?
అవుతుంది సార్, మాకు చాలా ఆనందం.
అవుతుందని నమ్మకం ఉంది. ఆల్రెడీ మారారు సార్, మారారు అయ్యా.
మారారా?
మారారు సార్. మీరు మూడు మూడు శనివారం స్వచ్ఛ భారత్
చాలా మటుకి నెలకి మూడు మూడో వారం చేస్తూ ఉంటామండి శనివారం.
మూడో వారం
స్వ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అవి కూడా చేస్తూ ఉంటాం అయ్యా.
దాని వల్ల పది మంది పది మంది ఇరవై మంది వచ్చిన వల్ల అది బాగా
చేసిన మీద అది అలాగ జనాలు చాలా మట్టుకి మారారయ్యా.
మార్పు వచ్చింది,
అది బాగా మార్పు వచ్చింది సార్.
మార్పు వచ్చింది. మార్పు వచ్చే కొద్దిగా ఇంకా ఇంకా ఉండి కొద్దిగా మీ జాల్లో నడిపితే ఇంకా బోల్డ్ అభివృద్ధి చేయాలని ఇంకా తిరుగుతూ ఉంటున్నాం అయ్యా.
మార్పు వస్తానని అంటున్నాను సార్.
ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది,
ఆరోగ్యం కూడా బాగుందయ్యా. ఎక్కడ పడితే అక్కడ బాటిల్ పడేయకుండా ఊరు పరిశుభ్రంగా ఉంటుందయ్యా.
పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి.
ఎక్కడ బాటిల్ పడితే అక్కడ బాటిల్ పడేయకుండా ఆ బాటిల్ తీసుకొచ్చి మళ్ళీ శతకేంద్రంలో వేసుకుంటామయ్యా.
చెత్త కేంద్రంలో వేసి
తర్వాత వీళ్ళు తీసుకొచ్చి సామాన్లు గారికి అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు తడి చెత్త మాత్రం కంపల్సరీగా మాకు ఇస్తాం.
కంపల్సరీ
మనం ఇదంతా ఎక్కడ పోతుంది పరిశుభ్రంగా?
ఇక్కడ మన చెత్త కేంద్రంలో పోతుంది సార్.
చెత్త కేంద్రంలో సార్.
చెత్త కేంద్రంలో తీసుకెళ్ళి చెత్త కేంద్రంలో
ఇది ఒడిమి కంప, ఇది పక్కన ఇది నారాబిట్ ఉంటుంది, నారాబిట్లు వేసి అది నలభై ఐదు రోజులు ఇస్తారు సార్.
మేడా బీట్లో వేసి నలభై ఐదు రోజులు కుళ్ళబెట్టి దాని మీద మళ్ళీ పేడేసి
అక్కడికి వెళ్ళి చూపిస్తాం సార్.
అక్కడ ఇదేంటా అనేది ఏమి ఇది మీకు
ఓకే.
బాటిల్స్
అవగాహన వచ్చిందా మీకు
మేము
వచ్చిందండి.
దీని మీద?
ఆ, ఈ ప్లాస్టిక్ ఐటమ్ బయట వదలకుండా ఒక గవర్నమెంట్ మాకు మంచి అవకాశం ఇచ్చిందండి. ఎందుకంటే ప్లాస్టిక్ లేకుండా చేద్దామని దీన్ని మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ మెటీరియల్ తయారవుతాయి కదా.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇవి ఇవి మేము వాళ్ళకి ఇచ్చిస్తాం అనుకోం ప్లాస్టిక్, మనకు కావాల్సిన ఐటమ్స్ అవి మాకు ఇస్తున్నారు. అంటే ఇంట్లోకి సరిపెట్టి మా.
ఓకే, మీరు ఇప్పుడు ఇవ్వండి.
యాభై రూపాయలు యాభై రూపాయలు వచ్చిందయ్యా. ఎన్ని రోజులు ఈ చెత్త?
వారం రోజులు అండి.
వారం రోజులు. వారానికి యాభై రెండు రూపాయలు ఆ చెత్తకు ఉంటే దాదాపు ఆదాయం వస్తుంది.
ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకి ఆ సామాన్లు మనం ఉపయోగించుకొని ఇంట్లో కావాల్సిన
దానివల్ల దానివల్ల లాభం ఏంటి?
వృధాగా పోయి భూమిలో పోతే కలుషితం.
వారానికి అట్లా ఒక ఉద్దేశం దానివల్ల మీరు ఆ వారం రోజులు మీకు కొంత ఆదాయం, రెండోది మీ ఆరోగ్యం కూడా మీరు పరిశుభ్రంగా మనం మూడు లక్షలు ఖర్చు
భావితరానికి మనం అందించాలి.
మన ఆరోగ్యాన్ని మనం ఏం చదువుతావు నువ్వు? ఏం ఏం చదువుతున్నావు?
సో
యూకేజీ. ఎంతవరకు వచ్చావు? ఏబిసి తెలుసా? చెప్పు. One two three good.
sir Sir అక్కడికి వెళ్దాం సార్, సార్ అక్కడికి వెళ్దాం సార్. పైగా కలవు సార్. అందువల్ల ఏ జంతువైనా తినేసినా అవి వాటికి జీవికి మా బతికి చచ్చిపోయినట్టు కదా సార్. అందువల్ల అది మామూలుగా ఇది మీద లేకుండానా అది ఇలాగ ఏరుకొని బాటిల్ అన్నీ సపరేట్గా ఇంకో దగ్గరికి పంపించి మా చెత్త కేంద్రంలో అవి సపరేట్ చేసి అవి మళ్ళీ పైకి పంపిస్తారండి. అవి పంపించిన తర్వాత దానివల్ల ఈ భయం కూడా బాగుంటుంది కదా సార్. ఎవరు చెత్త ఉండదు ఇంటింటికి సార్. ఇంటింటి కాడ చెత్త ఉండదు, రోడ్డు మీద చెత్త ఉండదు, రోగాలు కూడా రావు సార్. మొన్న కరోనా టైం అప్పుడు చాలా ఇబ్బంది వచ్చారు సార్. అలాగే ఇప్పుడు కూడా ఏమవకుండా మన జాగ్రత్తలో మనం ఉంచుకుంటే మన ఊరిని
చెత్త వేరేగా, తడి చెత్త వేరేగా ఇస్తాము.
చెప్పు.
చాలా మందికి చేసాం సార్. చాలా మందికి కొంతమందికి
మారారు సార్. ఆ మారుతూ మళ్ళీ ఇంకా అలా విజయవంతంగా మారాలని మేము అలా కోరుకుంటున్నాం సార్.
కోరుకుంటున్నాం సార్. ప్రతి శనివారం మీరు చెప్పింది స్వచ్ఛ భారతి స్వచ్ఛ ఆంధ్ర అది పాటిస్తున్నాం సార్ మేము. తర్వాత ప్రతిరోజు ప్రతి మేము ఉదయం ఆరింటికి సచివాలయం పంచాయతీ పంచాయతీకి వచ్చేస్తాం సార్. వచ్చి ఆరు గంటలకు వచ్చి మౌతు మేమైతే పన్నెండు పన్నెండు అవుతుంది సార్, ఒక్కోసారి పదకొండున్నర అవుతుంది. అంటే ఈదులు తిరగబోతుంది. అవన్నీ తెచ్చి ఇక్కడ గాజు పెంకు ఇప్పుడు ఈ సపరేట్ అయిపోతాయి కదా సార్, ఈ నాడపిట్లు వేసేస్తారు సార్. ఈ అంటే సపోజ్ రఫ్గా అంటే ఒక కొన్ని డైలీ వెళ్ళిన వల్ల సార్ తక్కువ తక్కువ వస్తుంది సార్. ఒక ఇంటికి కొద్ది కొద్దిగా వస్తుంది.
సోమవారం సోమవారం సంత జరుగుతుంది సార్ లోపల. అక్కడైతే వచ్చేస్తుంది బోల్డ్ అంతా చెత్త, ఓ బండి లోడ్ చెత్త వస్తుంది సార్.
అదైతే బాగా ఎక్కువ వస్తుంది సార్, బండి లోడ్ అయిపోతుంది. అప్పుడు ఎక్కువ మళ్ళీ ఫంక్షన్లకి సార్, ఫంక్షన్లకి తర్వాత ఫంక్షన్లకి మేము
అది తీసుకొచ్చి ఇక్కడ నేడ చెత్త కేంద్రంలో వేసి చెత్త కేంద్రంలో వేసి నేడబెట్లో మా మగ్గుపెట్టి ఎరువు తయారు చేస్తున్నాం సార్ సంపద కేంద్రం.
అవును ఇప్పుడు ఫంక్షన్లు జరిగాయి అనుకోండి, ముందుగా మనకు వచ్చి చెప్తారు ఫంక్షన్ జరుగుతుందంటే తడి చెత్త పొడి చెత్త పక్క పక్క గట్టిలాగా సపరేట్గా డొక్కలేస్తాం సార్. దానివల్ల అవి సపరేట్ సపరేట్ అయిపోయిన వల్ల ఈ తెచ్చి మళ్ళీ ఇక్కడ ఎట్టుకొని మేము సపరేట్ చేసుకుంటాం. ఈ వాటర్ బాటిల్ సీసాలు అయితే ఇక్కడికి వచ్చి మేము సపరేట్ చేసుకుంటాం.
చాలా మట్టుకి చాలా
ఈ తడి చెత్త అయితే వాళ్ళు సపరేట్ ఇస్తారు సార్.
చాలా మట్టుకి సంతలోనే కాయగూరలు అవి తీసుకొచ్చి ఇన్నాళ్ళు కాయగూరలు అవి పారి కాయగూరలు అవి పారేసేవారు సార్.
అవును సార్, అది
ఇప్పుడు ఇప్పుడు ఆ కాయగూరలు అవి తీసుకొచ్చి ఇక్కడ నేడబెట్లో వేసి నలభై ఐదు రోజులు ఉంచి తర్వాత కంపోస్ట్ అక్కడ ఎరువు తయారైన తర్వాత ఎరువు రైతులకు అమ్ముతూ ఉంటాం సార్.
అది వర్మీ కంపోస్ట్ కదా, వర్మీ కంపోస్ట్ కదా,
ఆ రైతులకు అమ్మిన తర్వాత రైతులు చాలా మందికి తీసుకున్నారు సార్.
మేము తీసుకొచ్చి ఇక్కడికి అప్పగిస్తాం సార్. మా ఆయన ఇక్కడికి తీసుకొస్తాం సార్.
సార్ నమస్కారం సార్.
నమస్కారం. నువ్వేం చేస్తామా?
సంపద తయారీ కేంద్రంలో గ్రీన్ కార్డ్ కింద వర్క్ చేస్తాను sir.
Okay, green card.
ఇక్కడ నుంచి
Green card sir. ఇక్కడ వెళ్దాం.
ఇక్కడ నుంచి.
కాకుండా ఇందులోనే మొదటగా ఎందుకు తరలిస్తామంటే ఆ తడి చెత్త అనేది స్మెల్గా నీచు వాటర్ స్మెల్ ఈగలే వస్తాయి కదా సార్. ముందుగా బయట పెట్టి నాడపిట్లో వేయడం వల్ల ఏంటంటే ఈ స్మెల్ నీచు వాటర్ అంతా పోయి గ్యాసెస్ కూడా రిలీజ్ అవుతాయి సార్. ఇది హోల్స్ ద్వారా గ్యాసెస్ పోతాయి. ఇది ఇలాగా మనం ఫార్టీ డేస్ పడుతుంది సార్. ఫార్టీ డేస్ అనేది పోయిన తర్వాత సాధారణ ఎరువు కింద రెడీ అవుతుంది సార్. దీని తర్వాత మనము సంపద తయారీ కేంద్రంకి వెళ్దాం సార్. ఓకే సార్.
నలభై రోజులు పెడతారా?
నలభై రోజులు సార్. నలభై రోజుల తర్వాత మనం సంపద తయారీ కేంద్రంలోకి షిఫ్ట్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు ఊర్లో వచ్చే చెత్త అంతా ఇక్కడికి వచ్చేస్తా ఉందా?
ఇప్పుడు ఇప్పుడే మొత్తం అంతా సేకరించగలుగుతుంది సార్. మొత్తం అంతా చెత్త అంతా తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా సార్.
సార్ ఇడ్లీ వర్మీ పిట్స్ అంటారు సార్. మొదటగా మన వర్మీ పిట్ ఇక్కడ బెడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను సార్. సార్ మొదటగా సార్ మనం బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి సార్. అంటే కొబ్బరి బొచ్చులు చెప్పులు ఉంటాయి కదా సార్, ఆ ఎండిపోయిన కొబ్బరి చెప్పులు ఇలా బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఆ ఫార్టీ డేస్ తర్వాత మనకు అవసరమైన ఎంత అవసరమైతే అంత సాధారణ ఎరువుని ఇలా ఈ విధంగా దీంట్లోకి తీసుకుంటాం సార్. ఈ పిట్లోకి తీసుకొని ఒక లేయర్ టు లేయర్ వామ్స్ వదులుతాం సార్. ప్రతి దాంట్లోనూ మొత్తం మీద ఎనిమిది కేజీలు వామ్స్ పడతాయి సార్. ఎనిమిది కేజీలు ఒక దా ఒక దానికి ఎనిమిది కేజీలు వామ్స్.
మొత్తం ఒక దానికే మొత్తం ఎనిమిది కేజీ బాక్స్ ఎక్కడ మీరు సప్లై చేస్తారా, మీరు తయారు చేస్తారా?
అంటే మాకు ఇంతకు ముందు ఒకసారి ఇచ్చారు సార్. ఆ వచ్చిన తర్వాత నుంచి మేము తర్వాత మేమే ఇంకా దాన్ని ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటూ ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇది యాభై నుంచి అరవై వేలు పడతాయి సార్ రెడీ అవ్వడానికి. అప్పుడు రెడీ అయిపోయిన తర్వాత మేము జల్లించుకుంటాం సార్. ఇక్కడే జల్లించుకున్నప్పుడు వచ్చిన వామ్స్ని మళ్ళీ ఇంకో దాంట్లోకి వేసి వేసుకుంటాం సార్. ఆ విధంగా మేము కంటిన్యూ అవుతుంటాం, కంటిన్యూ చేస్తుంటాం సార్.
కంటిన్యూ చేస్తున్నారు.
తర్వాత వచ్చిన వర్మిని నెక్స్ట్ సార్ జల్లించి ఇలా ప్యాక్ చేసుకుంటాం సార్. ఇది మన ఫ్రెండ్లీ ప్యాక్ చేస్తారు సార్. ఇందులో ప్యాక్ చేసుకొని నర్సరీస్కి రైతులకి మేము సేల్ చేస్తాం సార్. ఇక్కడ రైతు కూడా ఉన్నారు సార్ మనకి, కొండలరావు గారు అని.
కొండలరావు గారు.
సార్ నేను నాలుగు సంవత్సరాలు సరుకు చెరుకు వరి కూడా వేసాను సార్. ఇంకోటి అవ్వలేదు. ఇంకోటి అవ్వక కాయగూరలో దిగాను సార్. పిల్లల చదువు చదువుల ఫీజులు కావాలనేసి కాయగూరల పంటలో దిగాను సార్. నేను స్వీట్ కార్ను, వంకాయ, టమాటా, ఆ తర్వాత బీర మూడు పెడతాను సార్. నాలుగు భూమిని ఫుల్గా దున్నేసి ఆవు పేడ ఉంటుంది, గేదె పేడ పట్టుకెళ్ళి ఫుల్గా గత్తం వేసేస్తాం సార్. పేడ వేసేస్తాం, మసాలా దున్నేసి అప్పుడు మొక్క వేసిన ఇరవై రోజుల తర్వాత వర్మి కంపోస్ట్ కట్టుకెళ్తాం. ఎకరాకి మూడు వందల కేజీలు కట్టుకెళ్తాం.
మూడు వందల కేజీలు తీసుకుంటాం.
మూడు వందల కేజీలు తీసుకుంటాం. మూడు వందల కేజీలు మూడు రెండు టన్నుల కింద వేస్తాం సార్. అంటే పదిహేను ఇరవై రోజులకి ఇరవై రోజులకి వేస్తాను. అది కాపుకి వచ్చేస్తుంది సార్. కాపు వచ్చిన తర్వాత అవసరం లేదు సార్. కాపు వచ్చిన తర్వాత అది మూడు నెలలు కాసేసిన తర్వాత మళ్ళీ ఆ పంట తీసేస్తాం. టమాటాకి కూడా అలాగే సార్.
అంటే నువ్వు కెమికల్ ఫెర్టిలైజర్ ఏమి వేయవా?
ఇంకేం ఏమేం సార్, కెమికల్ కానీ యూరియా అన్నది వాడే వాడదు సార్.
యూరియా కూడా, యూరియా కానీ నైట్రోజన్ కానీ ఏమి వేయవు, ఇదే వాడతావు.
ఏవి ఇదే ఎక్కువ అవుతుంది సార్. ఏంటంటే ఇది మళ్ళీ కైపొగులేసింది అనుకో సార్, దాని పవర్ అయిపోయింది అనుకో, మళ్ళీ అటుకెళ్ళి వేస్తాం సార్.
మళ్ళీ
మళ్ళీ మూడు నెలలు మూడు నెలలకి వేస్తాను. నా దగ్గర ఉంటారు సార్, వీళ్ళ దగ్గర కొనుక్కుపోయి నా దగ్గర స్టాక్ ఉంచుకుంటాను ఆల్రెడీగా చేసుకుంటాను.
అవి పెట్టుకొని చేసుకో.
మరి నేను ఏ టైంలో ఎలాగెళ్తానో తెలియదు సార్.
నువ్వు భూసార పరీక్ష ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నావు?
భూసార్ అంటే Testing soil setting చేయలేదు సార్.
ఒకవేళ కానీ సాయిల్ టెస్టింగ్ కూడా చేసి ఏం వేయాలో నీకు గైడ్ చేస్తే దాన్ని బట్టి నువ్వు కానీ ఇది వేస్తూనే కొంత ఫాస్ఫర్ వేయాలా, జింక్ వేయాలా, అవి కూడా వేస్తే ఇంకా పంట బాగా వస్తుంది.
అంటే వరి పొలాలు ఖాళీలు కొడతారు కానీ జింకు లోపం అది ఉన్న వరకు మేము వేయం సార్.
అంటే కాదు, జింక్ పౌడర్ మామూలు కెమికల్ వేయకూడదు. యూరియా, నైట్రోజన్ అవి వేస్తే కరెక్ట్ కాదు. అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే ఈ ఆరోగ్యానికి కార్బోహైడ్రేట్సే కాదు, నీకు ఆలోచన కదా, నీ ఆరోగ్యానికి అన్ని తినాలి. కూరగాయలు తినాలి, పళ్ళు తినాలి, ప్రోటీన్ తినాలి, కార్బోహైడ్రేట్స్ తినాలి. అన్నీ తింటే సమతుల్యమైనటువంటి పౌష్టికాహారం వస్తుంది. అలాంటిది భూమికి కూడా వస్తుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు, బాగా చేస్తున్నావు. దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దాం. చాలా నీకైతే అనుభవం ఎన్ని ఎన్ని నుంచి ఉంది నీకు?
అదే మీరు నా ఐదు సంవత్సరాలు పెట్టి ఆరు సంవత్సరాలు పెట్టి చేస్తున్నాను సార్. ఈ అనుభవం ఇక్కడ అంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెట్టి ఇక్కడ తీసుకుంటున్నాను. నేను అంతకు ముందులో వరిమి ఇది అనకాపల్లి తీసుకొచ్చాను సార్. అది ఏదో దాంట్లో అంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చేవాడిని, గోమార్లో గోమార్లో తీసుకొచ్చేవారు.
గోమారు కూడా లాభం ఉంది, వాళ్ళు కూడా కొద్దిగా
వాళ్ళు అది నల్ల బ్లాక్గా ఉండేది కానీ వర్మి కంపోస్ట్ అని ఒక కేజీ పది రూపాయలు అమ్మేవాళ్ళు సార్. యాభై కేజీ కిట్లు తెచ్చేవాళ్ళు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
నేను ఎనిమిది రూపాయలు తీసుకున్నాను సార్.
ఇప్పుడు నీకు ఎంత తయారవుతుంది నెలకు?
నెలకు సార్ రెండు నెలలకి మనకి ఆరు టన్నులుగా వస్తుంది సార్. మనకి దాంట్లో టన్ను పావు వర్మి రెడీ రెడీ అవుతుంది సార్ మనకి.
ఆరు టన్నులు వస్తుంది.
అంటే పన్నెండు వేల ఐదు వందల వరకు రెండు నెలలకి ఆదాయం వస్తుంది సార్.
One and half.
ఆ దాన్ని మనం పంచాయతీకి కడతాం సార్. అదేవిధంగా మనకి ఇంటి నుంచి వచ్చిన తడి చెత్త అలాగే వర్మి తయారవుతుంది సార్. అలాగే నెక్స్ట్ పొడి చెత్త దగ్గరికి కూడా వెళ్దాం సార్. ఇది పొడి చెత్తని ఇంటి దగ్గర మనకి బాటిల్స్ అని, ఇనప ముక్కలని, క్లాత్ బ్యాగ్స్ అని, షూ అని కల్పిస్తారు కదా సార్. దాన్ని మళ్ళీ మేము పొడి చెత్త బ్యాగ్స్ ఉంటాయి, మేము ఒక గోను సంచులు తెచ్చుకుంటాం సార్. మా సైకిల్కి వెనకాల వేడ తీసి ఉంటాయి సార్. దాన్ని మళ్ళీ వేరుగా వేలాడదీస్తాం సార్. అంటే ఇందులో ఇనప ముక్కలు వేరేగా, సీసాలు వేరేగా, బాటిల్స్ వేరేగా, బ్యాగ్ సంచులని, క్లాత్స్ అని వేరేగా, ఈ వేస్ట్ అని ఇందులో ఇందులో పెడతాం సార్. బ్యాటరీస్ అండ్ వైర్లని ఇందులోనే ఇలా వేరు చేయడం వల్ల ఏంటంటే సార్, ఇప్పుడు మొత్తంగా అమ్మినట్టయితే అసలు చాలా తక్కువ డబ్బులతో ఇచ్చి మామూలుగా పట్టుకెళ్ళిపోయి, ఇలా వేరుగా అనుకోండి బాటిల్స్ మంచి ఒక ఇరవై కేజీ ఇరవై ఇరవై రూపాయల వరకు ఉన్నాయి సార్. కార్డ్బోర్డ్స్ అనేవి అక్కడ పెట్టుకున్నాం సార్, అవి కూడా ఒక పద్దెనిమిది రూపాయలుగా ఉన్నాయి సార్. ఈ విధంగా ఎక్కువ అమౌంట్ రావడానికి సోర్స్ ఉంది సార్.
ఇది ఎంత వస్తుంది నెలకు?
ఇది నెలకు సార్ ఇది ఒక ఎనిమిది వేలు అంటే తక్కువ వస్తుంది కదా సార్ మనకి, ఒక ఎనిమిది వేల వరకు వస్తుంది సార్ ఇది.
ఇది ఒక ఎనిమిది వేలు వస్తుంది.
ఇది రెండు నెలలకి, అదే ఇది మనం రెండు నెలలకి ఇలా టైం చూసుకుని పన్నెండు వేలు అంటే ఒక ఇరవై వేల వరకు రెండు వే ఇలా రొటేషన్ చేసుకుంటాం సార్.
అది ఇది కలిపి ఇరవై వేలు రొటేషన్ చేసుకోండి. ఇక్కడ ఎంతమంది పని చేస్తారు?
ఆరుగురు సార్.
ఆరుగురు పని చేస్తారు.
అవును సార్. సార్ అలా నాకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కింద నెల అవార్డు కూడా వచ్చింది సార్. డిస్ట్రిక్ట్ బెస్ట్ అవార్డు వచ్చింది సార్.
అవార్డు నీకు
పెన్షన్ కూడా ఒక ఆరు వేలు పెన్షన్.
Proud of you, very nice.
అవును సార్, ఆ అవార్డు కూడా ఇచ్చారు సార్ డిస్ట్రిక్ట్ లెవెల్లో సార్. అలాగే మనకి ఇక్కడ డిపిఆర్సీ నుంచి కూడా మన నాగలక్ష్మి గారు, డిపిఓ సార్, వాళ్ళు కూడా సలహా సూచనల మేరకి ఇది ఎలా ఇంకా ఇంకా ముందు ముందు ఇంతకు ముందు అంటే సార్ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందు సార్ రోడ్ల పక్కన హీప్స్ కానీ కాలువలు కానీ నిండిపోయి ఉంది సార్. ఈ ప్రోగ్రామ్ బాగా స్టార్ట్ అయిన కాడి నుంచి అంటే అందరూ డైరెక్ట్గా తడి చెత్తని పొడి చెత్తని మన ఇవ్వడం వల్ల కాలువలు పెద్దగా ఫిల్ అవ్వట్లేదు సార్, హీప్స్ కూడా పెద్దగా ఉండట్లేదు, తగ్గడం జరిగింది సార్.
నమస్తే sir. Sir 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 Jindal waste to energy plant sir, Visakhapatnam plant sir.
ఏంటయ్యా నువ్వేంది
నా ఇప్పుడు పదిహేను ఫిఫ్టీన్ మెగావాట్ జనరేట్ చేస్తున్నాం sir. Daily twelve hundred fifty tons వస్తున్నాయి సార్. మన అనకాపల్లి డిస్టిక్ నుంచి కూడా ఫిఫ్టీ టన్స్ పర్ డే వస్తున్నాయి సార్ మాకు.
ఇప్పుడు మొత్తం కలిసి ఎంత డిస్పోజ్ చేస్తున్నారు మీరు?
Twelve hundred and fifty sir ఇప్పుడు సార్.
పన్నెండు యాభై.
ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం సార్ సిక్స్ పాయింట్ ఫైవ్ మెగావాట్కి. అప్పుడు మాకు ఒక రోజుకి fifteen hundred to sixteen hundred tons కావాలి సార్. అవును సార్, అవును సార్. బాగా రావాలా. ఇప్పుడు విజయనగరం, శ్రీకాకుళం, ఆమదాలవలస, నెల్లిమర్ల ఆ ఏరియాలో ఉన్న మొత్తం చెత్త మాకే వస్తున్నాయి సార్, వస్తున్నాయి సార్. ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో మేము ట్వంటీ వన్ మెగావాట్స్కి వెళ్ళిపోతాం సార్. ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్కి వెళ్ళిపోతాం.
మీ కెపాసిటీ ఎంతవరకు పోవచ్చు ఇక్కడ?
ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ వరకు వెళ్ళిపోవచ్చు సార్. ఫుల్ కెపాసిటీ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది సార్. రెండు అప్లికేషన్ ఉన్నాయి సార్. దాంట్లో కొద్దిగా గ్రిడ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్. నెక్స్ట్ ఇది ఇది కూడా సార్, పీపీఏ కూడా కొద్దిగా ప్రాబ్లం ఉన్నాయి సార్. ఇది ఆల్రెడీ సార్కి రిప్రజెంటేటివ్ ఇచ్చారు.
ఆయన గారు చేస్తే చెప్పండి, చెప్తాం మనం.
మా సార్ కూడా ఆల్రెడీ టచ్లో ఉన్నారు సార్, టచ్లో.
అదే మరి
సరే సార్.
చాలా సంతోషమే, బాగా చేస్తున్నారు.
ఓకే సార్, ఓకే సార్.
చాలా సంతోషం. నాకు కూడా ఒక అవగాహన.
మీరు చెప్పారు సార్ ఇంత ముందర ఉన్నాయి, మీరు అనౌన్స్మెంట్ కూడా చేశారు సార్, ఆర్గానిక్ పండించాలి అలాగనేసి.
చూసాను, చాలా బాగా చేస్తున్నారా అభినందనలు.
అవును చెప్పారు సార్.
మీరు ఇక్కడ
ఆ.
ఓకే, గుడ్, బాగా చేస్తున్నారు. నమస్కారం.